ఓ విద్యావేత్తగా మీ సమస్యలు నాకు తెలుసు. మాట ఇచ్చి తప్పే రకాన్ని నేను కాదు. ప్రభుత్వంలో రాకముందు మాట ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చాక మిమ్మల్ని మర్చిపోయిన కాంగ్రెస్ పార్టీ లాంటి తీరు మా పార్టీది కాదు. గతంలో హామీలు ఇచ్చి గెలిచిన వారు మరలా మీ వంక చూడలేదు. కానీ నేను మాత్రం ఇచ్చిన మాటకు కట్టుబడి మీకోసం పనిచేస్తానంటూ వారిలో నమ్మకాన్ని కలిగించడంతో పాటు మీరు సాధించగలరన్న నమ్మకం మాకు కలిగింది అంటూ వారి నోట అభినందనలు BJP ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య అందుకున్నారు. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో BJP ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య స్పీడ్ పెంచారు. ఉదయం రాత్రి అని తేడా లేకుండా టీచర్ ఎమ్మెల్సీ ఓటర్లను ప్రసన్నం చేసుకుంటూ ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇకపై ఓ లెక్క, మీ సమస్యల పరిష్కారం నా ప్రధాన ఎజెండా అంటూ వారిని కలిసి ఓటును అభ్యర్థిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంచిర్యాల జడ్పీ స్కూల్ గ్రౌండ్ లో మార్నింగ్ వాక్ లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడంతో పాటు టీచర్ల సమస్యను అడిగి తెలుసుకున్నారు. సిఆర్సీ, సిపిఎస్ రద్దు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెండింగ్ DO, 317 GO రద్దు వంటి చాలా అంశాలను మల్క కొమరయ్య దృష్టికి స్థానిక టీచర్లు తీసుకురాగా తాను ఈ అంశాలపై ఇప్పటికే ఆలోచన చేస్తున్నానని, వారి వీరిలా మాట ఇవ్వడం కాదు, మీ పక్షాన కొట్లాడే బాధ్యత నాదంటూ వారికి మాట ఇవ్వడంతో పాటు ప్రభుత్వంతో పోరాడే శక్తి కేవలం తమ పార్టీకి, మీరు చెప్పిన సమస్యలను మీ గలంగా వినిపించే నాయకుణ్ణి నేనవుతానంటూ వారికి హామీ అందించారు మల్క కొమరయ్య.